హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఎప్పుడైనా గమనించారా? మనిషి పుట్టినప్పుడు ఏడుస్తాడు, అందరూ సంతోషంతో నవ్వుతారు. కానీ మీ నిజమైన శక్తి ఎప్పుడు తెలుస్తుందంటే, ఒకరోజు మీరు నవ్వుతూ మొత్తం ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచినప్పుడు. ఈ జగత్తులో ప్రతి ఆత్మ స్వతంత్రంగా పుడుతుంది. అయితే మనం ఎందుకు ఒకరి ఇష్టం మేరకు జీవిస్తాం? ఎప్పుడైనా ఆలోచించారా? మీ జీవితం యొక్క పగ్గాలు మీ చేతుల్లో లేవు. మీ బంధువులు, స్నేహితులు, సమాజం, అపరిచితుల చేతుల్లో ఉన్నాయి. వాళ్లే మీకు ఎప్పుడు సంతోషంగా ఉండాలి, ఎప్పుడు బాధపడాలి, ఏం ధరించాలి, ఏం ఆలోచించాలి, ఏం అవ్వాలి అని చెప్తారు. ఇప్పుడు నేను మిమ్మల్ని ఒకటి అడుగుతున్నా, మీ గుండె కొట్టుకోవడం కూడా ఒకరి ఆదేశం మేరకు జరిగితే దాన్ని జీవితమంటారా లేక బానిసత్వం అంటారా? మిమ్మల్ని మీరు చూడండి. మొత్తం విశ్వం మీ లోపల నిశ్శబ్దంగా ఉంది. మీరు కదిలితే భూమి ఆగిపోతుంది. మీరు నిర్ణయిస్తే సమయం దిశ మార్చవచ్చు. అయితే మీరు సొంతంగా జీవించడానికి ఎవరి అనుమతి కోసం ఎదురు చూస్తున్నారు? మీ లోపల రష్యన్లు చాలా కాలం క్రితం కనుగొన్న శక్తి ఉంది. గౌతమ బుద్ధుడు నిశ్శబ్దంలో కనుగొన్న శక్తి ఉంది. కానీ ఈ రోజు మీరు ఆ శక్తిని మరిచిపోయారు. ఎందుకంటే ఎవరూ మీకు చెప్పలేదు మీరే ఒక గొప్ప శక్తి అని. ఈరోజు మీరు ఒకరి పట్టులో చిక్కుకుని ఉన్నారు. తనని తాను ఎప్పుడూ తెలుసుకోని వ్యక్తిలాగా. మీరు మీ నుండి తప్పించుకుంటారు, ఎందుకంటే మిమ్మల్ని మీరు ఎప్పుడూ చూడలేదు. ఇప్పుడు మీ ఆత్మని కలవడానికి సమయం వచ్చింది. ఇప్పుడు మీతో మీరు మాట్లాడడానికి సమయం వచ్చింది. ఇప్పటినుంచి నేను సొంతంగా జీవిస్తాను. ఇప్పటినుంచి నా భవిష్యత్తును నా ఆత్మ అనే ఇంకుతో నేనే రాసుకుంటాను, ఒకరి మ్యాప్ మీద కాదు. ఎందుకంటే సొంతంగా జీవించడం నేర్చుకున్నప్పుడు మీరు కేవలం బ్రతికి ఉండరు. అప్పుడు మీరు అమరులవుతారు, ప్రపంచానికి ఆదర్శంగా మారతారు. ఒక వ్యక్తి ఒకరి అనుమతి లేకుండా నవ్వడం నేర్చుకున్న రోజు అదే అతని జీవితం మొదలయ్యే రోజు. అంతకుముందు అది కేవలం సామాజిక ప్రోగ్రామింగ్ మాత్రమే. మన మనసులో ప్రతిరోజూ చాలా స్వరాలు ప్రతిధ్వనిస్తాయి. నువ్వు చెయ్యలేవు, ఒకవేళ ఫెయిల్ అయితే ప్రజలేమంటారు? ఈ స్వరాలు మన స్వయం విశ్వాసం యొక్క వేర్లను బలహీనం చేశాయి. కాబట్టి మన మీద మనం నమ్మకం పెట్టుకునే ముందే ఒకరి కళ్లల్లో మన విలువను వెతుకుతాం. గౌతమ బుద్ధుడన్నాడు, నీవే నీకు దీపం కాగలవు, దానికోసం బయట చూడకు, లోపల చూడు. కాని మనం ఏం చేస్తాం? మన లోపలి కాంతిని పట్టించుకోకుండా ఎవరో వేసిన గుడ్డి దారుల్లో నడుస్తాం. ఇప్పుడు ప్రశ్న ఎందుకు సొంతంగా జీవించలేము అని కాదు. నిజమైన ప్రశ్న, మనల్ని ఎందుకు ఎప్పుడూ సొంతంగా జీవించనివ్వలేదు? చిన్నప్పటినుంచి మన మనసులో ఒక విషపు విత్తనం నాటారు. నువ్వు ప్రజలు కోరుకున్నట్టు ఉండాలి, వాళ్లు వినాలనుకున్నది చెప్పాలి, సమాజానికి ఆమోదయోగ్యమైనది ధరించాలి. జ్ఞానుల మాటలు చెబుతున్నాయి. బయటి ప్రపంచంతో ఒప్పుకుంటూ ఉంటే మీ లోపలి ఆత్మ నిస్తబ్దంగా ఏడుస్తూనే ఉంటుంది. ఒక వ్యక్తి మనసు తనమీదే తరచూ సందేహపడితే అది ఒకరి నీడలో జీవించడం మొదలుపెడుతుంది. మనసు ఒకరి నీడలో ఉన్నప్పుడు ఆత్మ నెమ్మదిగా నశించిపోతుంది. ఆధునిక మనోవిజ్ఞానం కూడా ఇదే చెబుతోంది. స్వయం సందేహం మనిషి యొక్క మొదటి ఓటమే. పరిశోధనలు నిరూపించాయి, స్వయం విశ్వాసం లేని వ్యక్తి తన నిర్ణయాలను ఇంకొకరికి వదిలేస్తాడు. మీ జీవితం వేరొకరి నిర్ణయాల మీద ఆధారపడితే మీరు తమ బానిసలవుతారు. అతి బాధాకరమైన విషయమేమిటంటే మీరు ఎవరి బానిసలో కూడా మీకు తెలియదు.
ఆచార్య చాణక్యుడు ఒకసారి ఇలా అన్నాడు, తన స్వంత బలం మీద నిలబడిన వ్యక్తిని రాజు కూడా ఓడించలేడు, శత్రువు కూడా మనల్ని కదిలించలేడు. అయితే మనం ఎందుకు స్వంత జీవితం జీవించము? ఎందుకంటే దాన్ని అంగీకరించడం మర్చిపోయాం. మనల్ని మనం ఒకరి చేతుల్లో పెట్టేస్తాం. ఇప్పుడు ఆలోచించండి, ఈ రోజు నుంచి మీ శ్వాస కూడా ఒకరి ఇష్టం మేరకు తీసుకుంటే మీరు బ్రతకగలరా? అయితే ఎందుకు మీ నిర్ణయాలను ఒకరికి అప్పగిస్తారు? స్వామి వివేకానందుడు అన్నాడు, లేచి నిలబడు, నిన్ను నువ్వు గుర్తించు, మనసుకు చెప్పు, నేనే ఆ శక్తిని. కాని అయ్యో, తమని తాము గుర్తించకముందే ఒకరికి నిన్ను నువ్వు నిరూపించుకోవడానికి జీవితాన్ని వృధా చేస్తాం. ఈరోజు మనిషి బయటికి బలంగా కనిపిస్తాడుగాని లోపల అంత ఖాళీగా ఉంటాడు. కాబట్టి ఒక చిన్న సన్నివేశం కూడా అతని స్వయం విశ్వాసాన్ని పగలగొడుతుంది. మనోవిజ్ఞానం చెబుతోంది, ఒక వ్యక్తి స్వయం గౌరవం బయటి ఆమోదం మీద ఆధారపడితే అతను ఎప్పుడూ పోలిక, అభద్రత, ఆందోళనలకు బలవుతాడు. జ్యోతిష్యశాస్త్రం సారాంశం ఏమిటంటే, మనస్థితి పరిస్థితుల కంటే గొప్పది. కాబట్టి ప్రతిరోజూ మీ మనసుకు గుర్తు చేయండి, నేను ఎవరికంటే తక్కువ కాదు. మీ ప్రయాణం ఒకరి కళ్ల ద్వారా మిమ్మల్ని మీరు పరీక్షించడం కాదు. ఇప్పుడు మీ లోపలి అగ్నిని గుర్తించడానికి సమయం వచ్చింది. దాన్ని విమర్శలు ఆర్పలేవు, పొగడ్తలు పెంచలేవు. సమాజం మనకిస్తున్నది కోపం, ద్వేషం, ఆరోపణలు. నేను నా జీవితం మొత్తం ఒకరి అంచనాల మేరకు జీవించాను. కోపం చూపిస్తే బలవంతుడునవుతానని నాకు నేర్పారు. ఒకరి నిశ్శబ్దాన్ని బలహీనతగా తప్పుగా భావిస్తే పొరపాటు పడతాడు. ఎన్నిసార్లు ఒకరి మాటలకు అసూయపడతాం, ఎన్నిసార్లు మనల్ని మనం వాళ్ల కళ్లల్లో అంచనా వేసుకుంటాం, ఎన్నిసార్లు ఒకరి అభిప్రాయాలకు తగ్గట్టు జీవితాన్ని మలుచుకుంటాం. ప్రజలు మారినప్పుడు మనల్ని మనం కోల్పోతాం. కానీ ఇది బుద్ధుడి బోధ. నీ నియంత్రణలో లేని విషయాలను నీ లోపలికి రానివ్వకు. ఎవరూ నీ ఆలోచనలు, నిర్ణయాలు, శాంతిని సొంతం చేసుకోలేరు. మనోవిజ్ఞానం చెబుతోంది, స్వయం విలువ స్పష్టంగా లేని వ్యక్తి ఎప్పుడూ ఆమోదం కోసం వెతుకుతాడు. ఆమోదం రాకపోతే తనని తాను ద్వేషించడం మొదలుపెడతాడు. బుద్ధుడి దృష్టి చెబుతోంది, మీతో మీరు నిజాయితీగా ఉన్న రోజు మీరు విముక్తి పొందుతారు. ఇప్పుడు మీ మీద మీరు నమ్మకం పెంచుకోవడం నేర్చుకోవాలి. ఎప్పుడూ ఎవరో ఏదో చెప్పాలని ఎదురు చూడకండి. మిమ్మల్ని మీరు అడగండి, నాకేం కావాలి, నేనేం కోరుకుంటున్నాను, నేనెవరి అని. మీ విలువ ఒకరి నమ్మకాల మీద ఆధారపడి ఉండదు. మీ స్వయం విశ్వాసం, శాంతి, స్వయం గౌరవం లోపలి నుంచి పుడతాయి, బయట నుంచి కాదు. ఒకరి భావాలకు తగ్గట్టు నిర్ణయాలు మార్చుకునేవాళ్లు చివరికి దిశ కోల్పోతారు. లోపలి స్వరాన్ని వినేవాళ్లు ఎంత కష్టమైన దారైనా అది తమదే. అదే అతిపెద్ద తృప్తి. ఇప్పుడు మీ రిమోట్ కంట్రోల్ను మీరు తిరిగి తీసుకునే సమయం. ఎందుకంటే మీ జీవితం ఒకరి చేతుల మీద ఉన్నంత వరకు మీరు కేవలం రియాక్ట్ అవుతారు, నిర్ణయాలు తీసుకోరు. ఈ రోజు నుంచి మొదలుపెట్టండి. లోపలికి డైవ్ చేయండి, మీతో మాట్లాడండి, మీ ఆత్మ భాషను వినండి. ఎందుకంటే మీరెవరో చెప్పేది ఎవరూ కాదు. తర్వాత ఎవరైనా కోపంగా చూసినప్పుడు, ఎవరైనా మీ నిశ్శబ్దాన్ని బలహీనతగా తప్పుగా భావించినప్పుడు, ఎవరైనా మిమ్మల్ని చిన్నచూపు చూసినప్పుడు బుద్ధుడి మాటలు గుర్తు చేసుకోండి. నేను అంగీకరించకపోతే అది వాళ్ల దగ్గరే ఉంటుంది. ప్రతిసారి ఎవరినైనా అడిగినప్పుడు నేను సరిగ్గా చేస్తున్నానా అని నీవేమంటావు? ప్రతిసారీ ఒకరి కళ్లల్లో తమ విలువను చూసినప్పుడు, ప్రతిసారీ తమ నిర్ణయాలను ఎవరో అవునూ కాదు త్రాసులో బరువు వేసినప్పుడు మీరు మిమ్మల్ని కోల్పోతున్నారు. ఒక్క క్షణం ఆపి ఆలోచించండి. మీరెవరు? ప్రజల అంచనాల మ్యాపుననుసరించేవాడా, లేక ఇంకా స్వంత మ్యాప్ తయారు చేసుకోవడానికి ధైర్యం సంపాదించనివాడా? ఎందుకంత భారం మోస్తాం? ప్రజల అభిప్రాయాలు, సమాజం ఆలోచనలు, బంధువుల అంచనాలు ఎందుకు మన నిర్ణయాల్లో అంత బలహీనులమవుతాం? ఎందుకు మన స్వయం విశ్వాసం అంత కదిలిపోతుంది? కాబట్టి చిన్న విమర్శ కూడా పెద్దగా పగలగొడుతుంది. ఎందుకు స్వంతంగా జీవించలేము? ఈ ప్రశ్నకు వేల సంవత్సరాలుగా సమాధానం వెతుకుతున్నారు. ఈ రోజు ఈ వీడియోలో నేను ఆ సమాధానమిస్తున్నాను. అనుభవం నుంచి మాత్రమే కాదు, మనోవిజ్ఞానం, బుద్ధుడి దృష్టి, మీ లోపల దాగిన శక్తి నుంచి కూడా. ఆ శక్తిని మీరే మరచిపోయారు. మనం తమ మీద తాము నమ్మకం పెట్టుకోలేము. ఎందుకంటే చిన్నప్పట్నుంచి అలాగే నేర్పారు. పెద్దల మాట విను, జనాలు ఏమంటారు, వాళ్ళు అసంతృప్తి పడితే నువ్వు చెయ్యలేవు, ఒకరి నుంచి నేర్చుకో, నీమీద ఆధారపడకు. ఈ మాటలు వింటూ వింటూ మన ఆత్మలు తుక్కుపట్టాయి. తరువాత మనం గుంపులో కలిసిపోయిన వాళ్లమవుతాం. బయటకి చాలామంది ఉన్నట్టు కనిపిస్తాం, కానీ ఎక్కడా చెందిన వాళ్లం కాము. అయితే సొంతంగా జీవించడం ఎలా? తమని తాము అంతగా మెరుగుపరుచుకోవడం ఎలా? ఇలా చేస్తే ఒకరిని అడిగాల్సిన అవసరం రాదు. మొదట మిమ్మల్ని మీరు తెలుసుకోండి. మీలో ఏం మంచిగా ఉంది, ఏం చెయ్యాలనుకుంటున్నారు, దేనికి భయపడతారు అని తెలుసుకోండి. ప్రతి ఉదయం లేచి తమని తాము ఈ ప్రశ్న అడగండి. ఈ రోజు ప్రపంచంలో ఎవరూ లేకపోతే నేను ఏం చేసేవాడిని? ఈ ప్రశ్నలో మీ స్వేచ్ఛ, స్వయం విశ్వాసం, భవిష్యత్తు, గుర్తింపు దాగి ఉన్నాయి. బుద్ధుడంటాడు, నీ అతిపెద్ద శత్రువు నీ లోపలి భ్రమ. అదే నీ అతిపెద్ద స్నేహితుడు కూడా. బుద్ధ, నువ్వు నీ భ్రమను గుర్తించినప్పుడు తమని తాము ఒకరి కళ్ల ద్వారా చూసుకునే అలవాటు పెంచుకున్నావని అక్కడి నుంచి మొదలవుతుంది ప్రయాణం. అక్కడ మీరు తమని తాము అంతగా మెరుగుపరుచుకుంటారు కాబట్టి ప్రపంచం కళ్ళు అవసరం లేదు. మొదటగా ప్రతిసారి తమని తాము ఒకరితో పోల్చుకున్నప్పుడు మీరు మానసిక భారం పెంచుకుంటున్నారు. మనోవిజ్ఞానం చూపిస్తోంది. తమని తాము పనికిరానివాడు, బలహీనుడు, విఫలమైనవాడు అని తరచూ ఆలోచిస్తే మెదడులో ఒక న్యూరల్ ప్యాటర్న్ ఏర్పడి అదే ఫలితాన్ని రిపీట్ చేస్తుంది. నువ్వు ఎలా ఆలోచిస్తావో అలాగే అవుతావు. ప్రతిరోజూ తనని తాను శపిస్తే, నేను చెయ్యలేను అంటే నిజంగానే చెయ్యలేడు. కాని ప్రతి ఉదయం లేచి అద్దంలో చూసుకుని నేను చేస్తాను, ఏమైనా అయినా అంటే మెదడు అలాగే సిద్ధమవుతుంది. ఇది కేవలం పాజిటివ్ థింకింగ్ కాదు, బ్రెయిన్ రీప్రోగ్రామింగ్. ఇప్పుడు ప్రశ్న వస్తుంది, ఒకరి మాటలు లేక ప్రవర్తన ఎందుకంతగా కదిలిస్తాయి? ఎవరో ఏదో అన్నారని రాత్రంతా నిద్రపోలేమెందుకు?
ఒక కాదు లేక నువ్వు తప్పు అన్నది నిద్ర దోచుకుంటుందెందుకు? ఎందుకంటే మన గుర్తింపును ఒకరి ఆమోదంతో లింక్ చేసుకున్నాం. వాళ్ళు మనల్ని ఇష్టపడితే సంతోషం, కోప్పడితే మనం పడిపోతాం. కాని బుద్ధుడంటాడు, నువ్వు నీదని భావించేది భ్రమ. బయట ఉన్నదంతా తాత్కాలికం, కేవలం నీ స్వయం మాత్రమే శాశ్వతం. కాబట్టి ఆత్మతో కనెక్ట్ అవ్వాలంటే బయటి ప్రపంచంతో కనెక్షన్ ఆపాలి. తమని తాము బెస్ట్ చేసుకోవడం ఎలా? దానికి ప్రతిరోజు తమని తాము కొన్ని ప్రశ్నలు అడగాలి. ఈరోజు నేను నాతో నిజాయితీగా ఉన్నానా? నేను నాకోసం ఏమన్నా చేశానా? లేక అందర్నీ సంతోషపెట్టడానికి రోజును వృధా చేశానా? నేను అవ్వాలనుకున్న వ్యక్తిగా అవుతున్నానా? మార్పు ఈ స్వయంగా ఎదుర్కోవడం నుంచి మొదలవుతుంది. ఎప్పుడో ఒక విషయం గుర్తుంచుకోండి, ప్రపంచంలో అతి విలువైన శక్తి నిర్ణయం తీసుకునే స్వేచ్ఛ. మీకు ఎవరితో మాట్లాడాలి, ఎవరిని సొంతం చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏం ఆలోచించాలి, ఏం గుండెలో పెట్టుకోవాలి అని ఎంచుకునే స్వేచ్ఛ ఉంది. ఇది మీ హక్కు. దాన్ని ఎవ్వరికీ ఇవ్వకండి. స్వయం గౌరవం గొప్ప విషయాల నుంచి రాదు. తనని తాను క్షమించడం నేర్చుకున్నప్పుడు, తమ బలహీనతలను ఆలింగనం చేసుకున్నప్పుడు, సిగ్గు లేకుండా మాట్లాడగలిగినప్పుడు వస్తుంది. మీ వ్యక్తిత్వాన్ని ఎత్తుకు తీసుకెళ్లాలంటే ఒకరు చేరుకోవడానికి కూడా ప్రయత్నం చేయకుండా ఉండేలా ఒక్కటే మార్గముంది. ఒకరిని కాపీ చేయడం ఆపండి. మీ అతిపెద్ద బలం మీ ఒరిజినాలిటీ. మీలాంటివాడు ఎప్పుడూ లేదు, భవిష్యత్తులో ఉండడు. కాబట్టి తమని తాము ఎవరి మోల్డ్లోకి కూడా మలుచుకోకండి. స్వంతదారి తొక్కండి. మొదట్లో ఒంటరిగా నడవాల్సి వచ్చినా గుర్తుంచుకోండి, ఒంటరితనమంటే గుంపు ముగిసే చోట, గుర్తింపు మొదలయ్యే చోట. ఇప్పుడు ఇదంతా అర్థమైంది కదా? తరువాత చాప్టర్లో అతి ప్రమాదకరమైన అలవాటు గురించి మాట్లాడతాం. స్వయం విశ్వాసాన్ని ఎక్కువగా డ్యామేజ్ చేసే అలవాటు, ఒకరిని సంతోషపెట్టే అలవాటు, పీపుల్ ప్లీజింగ్. పీపుల్ ప్లీజింగ్ మిమ్మల్ని లోపల నుంచి ఖాళీ చేస్తోంది. దాన్ని అధిగమించే ఏకైక మార్గమేమిటని ఈ రోజు నుంచి మీ స్వాతంత్ర్యం మొదలుపెట్టండి. స్వంతంగా జీవించడం నేర్చుకోండి. ఎందుకంటే మీరు తమ సొంతమైనప్పుడే ప్రపంచం మీదవుతుంది. ఇక్కడ గౌతమ బుద్ధుడు సక్సెస్ కోసం మీరు బెటర్ కావడానికి 3 మంత్రాలు ఇచ్చాడు. ప్రతి ఉదయం కళ్ళు తెరిచిన వెంటనే మీరు ఎవరిని కలవడానికి ఎక్కువ ఎదురుచూస్తారు? ఒకరిని. మిమ్మల్ని ఆమోదించేవాళ్లు, పొగడేవాళ్లు, ప్రేమించేవాళ్లు, లేక తమని తాము. ప్రతిరోజు మీతో ఉండేవాడు, కాని అతి నిర్లక్ష్యం చేయబడేవాడు. గౌతమ బుద్ధుడు అన్నాడు, నీ అతిపెద్ద శత్రువు నీ తిరిగే మనస్సు, నీ అతిపెద్ద స్నేహితుడు కూడా అదే. అది మేలుకున్నప్పుడే అలా అవుతుంది. గౌతమ బుద్ధుడన్నాడు, జీవితంలో ప్రతి సంక్షోభానికి మూల కారణం అజ్ఞానం. అంటే తనని తాను తెలుసుకోకపోవడం. మన మనస్సులో ప్రతిరోజూ వేల ఆలోచనలు పరుగెడతాయి, కాని మనం ఒక్కటి కూడా నిజంగా చూడము. మీ భయాలు, బలహీనతలు, ఆందోళనలు ఇవి బయటి పరిస్థితులు కావు, మీ లోపల ఉన్న విత్తనాలు, మీరు గుర్తించనివి. బుద్ధుడన్నాడు, మనస్సే ప్రపంచాన్ని సృష్టిస్తుంది. నువ్వు ఎలా ఆలోచిస్తావో అలాగే అవుతావు, లేక నీ రియాక్షన్ అలా ఉంటుంది. తమ ఆలోచనల మీద శ్రద్ధ పెట్టేవాడు నెమ్మదిగా తన చర్యలు మార్చుకుంటాడు. బుద్ధుడి ప్రకారం ప్రపంచంలో అతిపెద్ద దుఃఖమేమిటంటే తనని తాను అంగీకరించకపోవడం, తమని తాము తక్కువగా భావించడం.
తమని తాము అంచనా తక్కువగా వేసుకోవడం, తమలో ఏదో ప్రత్యేకత లేదని భావించడం, తమ లోపలి జ్ఞానాన్ని పట్టించుకోకపోవడం. బుద్ధుడు ఒక శిష్యుడికి ఒకసారి చెప్పాడు, నువ్వు ఎవ్వరికంటే తక్కువ కాదు, నిన్ను అడ్డుకుంటున్నది నీ అజ్ఞానం మాత్రమే. తమని తాము తెలుసుకున్నప్పుడు ఎవరూ నిన్ను చిన్నవాడు అని పిలవలేరు.
ఈరోజు మనం సోషల్ మీడియా, సమాజం, సంబంధాలు, సంప్రదాయాలతో అంతగా అణచివేయబడ్డాం కాబట్టి మన నిజమైన స్వరాన్ని వినలేం. చెడు అలవాటు ఉంటే దాన్ని సరిచేసుకోండి, కాని తనని తాను ద్వేషించకండి. మనిషిలో అని అంగీకరించండి. పడిపోవడం మానవత్వం, లేవడం ఆత్మగుర్తు. తమని తాము పూర్తిగా ఆలింగనం చేసుకున్నప్పుడే ఒకరి అభిప్రాయాల నుంచి స్వతంత్రులవుతారు. ధ్యానం బుద్ధుడి జీవితంలో అతి లోతైన ప్రాక్టీస్. అతను అన్నాడు, మురికి నీరు కిందికి అడుగుపడి స్వచ్ఛమవుతుంది. అలాగే ధ్యానం మనస్సును శాంతపరిచి స్పష్టం చేస్తుంది. ధ్యానమంటే కళ్ళు మూసుకుని కూర్చోవడం మాత్రమే కాదు, లోపలికి తిరగడం. ప్రతిరోజూ కొంత సమయం లోపల గడిపితే నెమ్మదిగా మీ లోపలి రాజ్యాన్ని చూడగలుగుతారు. మీరు ఒకరు భావించినది కాదు, మీరు లోతులో ఎవరో అది. శాంతంగా, స్థిరంగా, దివ్యంగా ధ్యానం చేస్తే మీ భయాలు, అభద్రతలు, కోపం, అసూయ, దుఃఖం చూసి, గుర్తించి నెమ్మదిగా వాటి నుంచి విముక్తి పొందుతారు. బుద్ధుడు అంటాడు, నీవే నిన్ను బంగారంలాగా మెరుగుపర్చుకో. నైపుణ్యమున్న కమ్మరి బంగారాన్ని మెరుగుపర్చినట్టు. ఈ ప్రపంచంలో ఎవరైనా నిన్ను పైకి లేపగలిగితే అది గురువు కాదు, పుస్తకం కాదు, డబ్బు కాదు, బలవంతుడు కాదు, నీవు మాత్రమే. గౌతమ బుద్ధుడి మొత్తం ప్రాక్టీస్, జ్ఞానం, బోధలు ఒక్కటే చెబుతున్నాయి, నీవే నీకు దీపం కాగలవు. నువ్వు లోపలి జ్వాలను వెలిగించిన రోజు బయటి చీకటి అంతా పోతుంది. కాబట్టి ఈ రోజు నుంచి మీతో ఒక వాగ్దానం చేసుకోండి. నేను ఇకపై నన్ను నేను తక్కువ అంచనా వేసుకోను. నా ఆత్మకాంతిని గుర్తించి ప్రతిరోజు, ప్రతి క్షణం నన్ను కొంచెం బెటర్ చేసుకుంటాను. ఇదే బుద్ధుడి చూపిన దారి. దాన్ని చూడడం జీవితాన్ని మారుస్తుంది. జీవించడం ఆత్మను విముక్తి చేస్తుంది. ఇప్పుడు నిర్ణయం మీ చేతుల్లో ఉంది. కావాలంటే ఎప్పుడూ ఒకరి కళ్లలో తమని తాము బరువు వేసుకుంటూ ఉండవచ్చు. లేక బుద్ధుడులాగా లోపలి శక్తిని కనుగొని అది మిమ్మల్ని ఒకరి నుంచి కాదు, తమ నుంచి తాము విముక్తి చేస్తుంది. తమని తాము మెరుగుపర్చుకోవడం గమ్యం కాదు, ఇది లోపలి ప్రయాణం. ప్రతిరోజూ తమ రేపటి కంటే ముందుకు వెళుతూ ప్రతి రాత్రి తమతో నేను స్వంత రేపటిని జీవిస్తున్నాను, ఇదే నా నిజమైన స్వేచ్ఛ అని చెప్పుకోవడం. ఈ వీడియో మీ మనసులో ఏదో కదిలించిందంటే, అవును, ఇకపై నా మీద పనిచేయాలి అని అనిపించిందంటే అది మీరు మేల్కొన్నారని అర్థం. మేల్కొలుపు బుద్ధుడి మొదటి బోధ. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రెండవ ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. నమో బుద్ధాయ.